Hi viewers, welcome to our channel. ఇన్స్టెంట్గా జున్ను తయారు చేసేసుకుందామండి. అంటే మనకి జున్ను పాలు దొరికితే పర్వాలేదండి, అవి న్యాచురల్. లేదు అంటే మనకి తినాలి అని అనిపించినప్పుడు ఇట్లాగా మంచి జున్నును తయారు చేసుకుని తినచ్చు. మార్కెట్లో పౌడర్స్ దొరుకుతున్నాయి కదా, నేను ఏ పౌడర్తో చేశానో దీనికి ఏమేం కావాలి అనేది ఫుల్ వీడియో చూసేద్దామండి. ఎందుకు జున్ను తినాలనిపించి చక్కగా ఇట్లా ప్యాకెట్ తీసుకొని తయారు చేశానండి. దీనికి కావాల్సినవి చూసేద్దాము. నేను Kamadhenu Junnu Powder అని చెప్పి మార్కెట్లో అమ్ముతున్నారండి. మనకి ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అమెజాన్ ఫ్లిప్కార్ట్లలో కూడా దొరుకుతున్నదండి. దీని రేటు అరవై ఐదు రూపాయలు చొప్పున తీసుకొచ్చాను నేను మార్కెట్లో. ఒక ప్యాకెట్ జున్ను పౌడరు, అర లీటర్ పాలు, నూట యాభై గ్రాములు బెల్లం, అది కూడా సన్నగా తురుముకోవాలండి. యాలక్కాయలు, మిరియాలు. ముందుగా మనం యాలక్కాయలు మిరియాలు కూడా చక్కగా పౌడర్ చేసేసుకుందామండి. మరి మెత్తగా చేయొద్దండి, కొంచెం బరగ్గా చేసేసి యాలక్కాయ పొట్టు వచ్చేసింది కదా, ఆ పొట్టుని సెపరేట్ చేసేసుకుందామండి. పౌడర్ వరకే ఉంచుకుందాము. మీరు యాలక్కాయ తొక్కులు కూడా తింటాము అని అంటే వేసేసుకోవచ్చండి. లేదు ఇష్టపడని వాళ్ళు ఈ యాలక్కాయలు పక్కన పెట్టేసుకుని టీ పౌడర్లో వేసుకోవచ్చండి. మనం టీ కాచుకునేటప్పుడు ఈ తొక్కులు వేసేసుకోవచ్చు. ఇట్లా పౌడర్ చేసి పెట్టుకున్నాం కచ్చాపచ్చాగా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుందామండి. ముందుగా మనం మిల్క్ పౌడరు గడ్డలు లేకుండా కలిపేసేసుకుందాం. అంటే ఉండలు కట్టకుండా ముందు మనం కలిపేసేసుకుందాం. కొద్దిగా పాలు పోసుకొని ఈ ప్యాకెట్ మొత్తం వేసేసేయాలండి. అంటే అర లీటర్ పాలకి ఈ ప్యాకెట్ ఒక్కటి వేసేయాలి. మొత్తం ఉండలు లేకుండా ఇట్లా కలిపేసేసుకుందాము. మొత్తం కలిసిపోయిన తర్వాత మిగతా పాలు కూడా మనం ఇందులో పోసేసేద్దామండి. ముందుగా బెల్లం వేసేసుకుందాము. వేసేసుకొని ఒక్కసారి ఈ పౌడరు, ఈ బెల్లం తురుము ఇలా కలిపేసేసుకొని పాలు కూడా ఇందులో పోసేద్దామండి. ఒక విస్కర్తో నేను కలుపుకుంటున్నానండి. విస్కర్ కాకపోతే చేత్తో కలుపుకోవచ్చు, లేదు స్పూన్తో కలుపుకోవచ్చు అండి, గరిటెతో కానీ మీకు ఎలా వీలైతే అలాగా చెయ్యొచ్చండి. ఇలా మొత్తం కలిపేసేసుకుంటూ బెల్లం గడ్డలు ఏమన్నా చిన్న చిన్నవి ఉన్నా కూడా కరిగిపోయేటట్టుగా మనం కలుపుకోవాలండి. అంతా కూడా ఇట్లా మిక్స్ చేసేసాను చూడండి. ఇంకా బెల్లం తురుము అనేది లేదు. ఇప్పుడు యాలక్కాయలు, మిరియాలు పౌడర్ కూడా ఇందులో వేసేసేద్దాము. మనకి జున్ను పాలు అంటే మనకి సిటీస్లో దొరకవండి, చాలా తక్కువ. గేదెలు ఆవులు ఉన్న వాళ్ళ దగ్గర మనం వెళ్ళి తెచ్చుకోవాలి. దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల దాకా కూడా అమ్ముతారండి గేదె. ఇప్పుడు మనకి జున్ను పాలు చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా జున్ను తయారు చేసేసుకున్నట్టుగా మార్కెట్లో పౌడర్స్ వచ్చేసినాయి. ఒక్కసారి తీపి అనేది చూసుకోండి. తీపి చూసేసుకొని మొత్తం కలిపేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక నేను బాండీ తీసుకున్నానండి. మీరు ఇడ్లీ కుక్కర్లో అయినా కూడా ఇది ఉడికించుకోవచ్చు. నేను ఒక పెద్ద బాండీ తీసుకొని ఇలాగా స్టాండ్ వేసేసి దాని మీద గిన్నె పెట్టేసి లిడ్ పెట్టేశానండి. దాని మీద మూత పెట్టక్కర్లేదండి. ఒక్క పదిహేను నిమిషాల తర్వాత దీన్ని మనం మూత తీసి చూడాలండి. చూస్తున్నారా, పదిహేను నిమిషాలు అయిపోయింది. ఒక్కసారి చెక్ చేసుకుందామండి. చాకు కానీ మనకి టూత్ పిక్ కానీ ఇలాగ స్పూన్ కానీ ఏదైనా తీసుకొని మనం ఇలాగా మధ్యలో ఇట్లా గుచ్చితే మనకి చాకు కానీ టూత్ పిక్ కానీ ఏమీ అంటకూడదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేసుకుందాము. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ జున్ను అనేది ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నేను వేడి మీద మార్చేసానండి. బాగానే వచ్చింది కానీ కొంచెం ముక్కలైంది. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు గిన్నెలోంచి తీసుకోండి, ముక్కలు చక్కగా వస్తాయి. చాలా వేడిగా ఉందండి. నేను ఒక పది నిమిషాలు అట్లా ఉంచేసి తీసేసానండి. చెయ్యి కాలిపోతున్నది. పటకార సహాయంతో నేను దీన్ని తీసేసాను. చూసారా, వేడి వేడిగా పొగలు వస్తున్నాయి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని తీసి కట్ చేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేద్దాము. చూసారా ఎలా కట్ అయిపోతున్నదో. చాలా టేస్టీగా ఉంటుందండి జున్ను. కేవలం పదిహేను నిమిషాల్లో మనం ఈ జున్ను తయారు చేసేసుకోవచ్చు. అర లీటర్ పాలు, కొంచెం బెల్లము మనకి ఇవి ఉంటే చాలండి. ఈ పౌడర్ ప్యాకెట్ ఒకటిను. ఇప్పుడు ఈ జున్ను పౌడర్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మనకు ఆన్లైన్లో ఇవి దొరుకుతున్నాయి, Kamadhenu జున్ను పౌడర్ అని అవైలబుల్ ఉన్నాయి. నేను ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు కూడా తప్పకుండా తెప్పించుకొని ట్రై చేయండి. చాలా బాగుంది. మా మనవరాళ్ళకి చాలా ఇష్టం అండి. మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మిరియాలు యాలక్కాయలు పిల్లలు తినకపోతే కనుక మీరు స్కిప్ చేసుకోవచ్చండి. ఓన్లీ యాలక్కాయ పౌడర్ కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చు. Thank you.